నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణాజిల్లా పామర్రు నియోజకవర్గం తోట్లవల్లూరు మండలం రొయ్యూరు గ్రామంలో పోలీసు కార్డన్ సెర్చ్ నిర్వహించిన పమిడిముక్కల సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎం కిషోర్ బాబు. ఈ కార్యక్రమంలో Thotlavalluru SI P Viswanath, Pamidimukkala SI K Srinivas, Parupudi SI G Raju మరియు సిబ్బంది పాల్గొన్నారు. కృష్ణాజిల్లా పామర్రు నియోజకవర్గం తోట్లవల్లూరు మండలం రొయ్యూరు గ్రామంలో పోలీసు కార్డన్ సెర్చ్ నిర్వహించిన పమిడిముక్కల సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎం కిషోర్ బాబు. ఈ కార్యక్రమంలో Thotlavalluru SI P Viswanath, Pamidimukkala SI K Srinivas, Parupudi SI G Raju మరియు సిబ్బంది పాల్గొన్నారు.
అందరినీ కూడా ఒక నిమిషం నుంచి వరకు ఇప్పుడు రాష్ట్రం అంతా కొంచెం హై అలర్ట్ ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎలక్షన్ అయిపోయింది కదా అని మీరు ఎవరో ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించొద్దు. మీరందరూ పెద్దలు, మీరేమీ రోడ్ల మీద కంట్లేరు, కానీ మీ పిల్లలు మీ బంధువులు ఉంటారు, వాళ్ళు కూడా చెప్పండి. సీరియస్గా చెప్పారు సీఏ గారు అని చెప్పి చెప్పండి. ఎలక్షన్ రిజల్ట్ వచ్చి పార్టీ ఏది గెలిచినా, అది గెలిచినా, ఇది గెలిచినా, ఇంకోటి గెలిచినా, ఏది గెలిచినా దాంతో మీకు సంబంధం లేదు. ఎవరైనా సరే ఈ ఎలక్షన్ కోడ్ ఉన్నంత వరకు, అంటే ఎలక్షన్ కోడ్ అంటే ఏంటి, ఎలక్షన్ కమిషన్ రిజల్ట్ వచ్చి ఫలితాలు డిక్లేర్ అయిన తర్వాత కూడా వాళ్ళు మేము ఎలక్షన్ కోడ్ ఎత్తేస్తున్నామని చెప్పేదాకా కూడా ఏ ప్రతి గ్రామంలోనూ 144 సెక్షన్ అమల్లో ఉంటుంది, 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటుంది. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అది అందరూ దృష్టిలో పెట్టుకొని ఎటువంటి గొడవలు కానీ, తాగేసి అల్లరి చేయడం కానీ, గంజాయి గింజాయి అలాంటివి తాగడం కానీ, బయట వ్యక్తులు ఎవరైనా వేరే ఊర్ల నుంచి వచ్చి ఇక్కడ ఉండడం, వాళ్ళు ఉండడం వల్ల అది సందేహాత్మకంగా ఉంటుంది. అలాంటి పనులు, అలాంటి కార్యక్రమాలు కానీ ఏం పెట్టుకోవద్దు. అదేవిధంగా ఎవరైనా పొరపాటున ఏదో లూజులో దొరికింది ఎక్కడో తీసుకొచ్చి ఇక్కడ మందు పెట్టుకోవడం, మనం 4 బాటిల్లో తెచ్చుకోవడం పెట్టుకోవడం, లేకపోతే గంజాయి పెట్టుకోవడం, లేకపోతే ఇసుక ట్రాక్టర్ మన పక్కన వేసుకుంది కదా అని చెప్పి ఏదో 4 బళ్ళు ఎత్తుకొచ్చి ట్రాక్టర్లు ఎత్తుకెళ్ళడం, ఏది చేసినా కూడా అన్ని ఎలక్షన్ కమిషన్ పరిధిలో అందరినీ కూడా మేము బాధ్యులు చేస్తాం. అర్థమవుతుందా? మాకు ఎంత బాధ్యత ఉందో మీకు కూడా అంతే బాధ్యత ఉంటుంది. ఊరికే పోలీసులు పట్టించుకోవట్లేదు, మేము 24 గంటలు మేము మండలం అంతా చూసుకుంటున్నాం. ఈ క్రమంలో ఎవరికి అవకాశం ఉన్నాడో అది దూరేసి ఏదో చేస్తే పోలీసులు పట్టించుకోవట్లేదు, అది మీకు ఎలా అనేస్తారో మేము కూడా అదే విధంగా ఉక్కుపాదం మోపుతాం. ఈ ఎలక్షన్ కమిషన్ అప్పుడు అంతా జాగ్రత్తగా ఉండాలి. అర్థమవుతుందా? ఈ విషయం ఇక్కడికి వచ్చిన వాళ్ళకే కాదు, రాని వాళ్ళకి కూడా మీరు చెప్పాలి. అల్లరి చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పాలి. మీ పిల్లలందరినీ కూడా మీరు బాగు చేసుకోవాలి. అర్థమవుతుందా?